నమస్తే సార్.
నమస్తే Manikanta.
Sir, Bharat political survey ఈరోజు వాళ్ళ సర్వే చెప్పారట కదా సార్.
Okay ఓకే
ఇంకొక విషయం ఏమంటే, నేను విన్నది ఏమంటే ఈ రోజు వరకే మన సర్వే రిపోర్ట్లు ఇవ్వాలి, రేపటి నుంచి ఇవ్వకూడదు.
అవును అవును
మామూలు ఎన్నికల గురించి అయితే చెప్పుకోవచ్చు, సర్వే రిపోర్ట్లు ఈ రోజు వరకే ఇవ్వాలని చెప్పారు సార్.
అవును ఎస్,
దీంట్లో నిజమెంత? వాళ్ళు భారత్ పొలిటికల్ సర్వే వాళ్ళు ఏం చెప్పారు అసలు?
ఎగ్జాక్ట్లీ అడిగింది నిజం. అది ఈ రాత్రి పన్నెండు గంటల వరకే గెలుపు సర్వేలు చెప్పాల, ఎన్ని సీట్లు వస్తుంది గెలుస్తారని. రేపు నుంచి మామూలుగా మీరు వాళ్ళు చేసిన మంచి పనులు అవి ఉంటే చెప్పుకోవచ్చు.
మంచి పొలిటికల్గా చెప్తారు.
ఈ భారత్ పొలిటికల్ సర్వే ఇప్పుడు వచ్చింది, ఇంకా ఇది ఇప్పుడు తర్వాత కొన్ని గంటలే ఉంది, ఇంకా సర్వేలు రావు అని అనుకుంటాం.
అవును అవును.
దానికి అధ్యక్షుడు అక్కీ మాలిక్, అతను ఇచ్చిన సర్వేలు ఇది ఎట్లా మనము ఆనందపడాలనో నాకు అర్థం కాలే. ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి నూట యాభై రెండు, పోయినసారి వచ్చింది నూట యాభై ఒకటి, ఈసారి ఇంకా ఒకటి ఎక్కువ వస్తుంది.
యాభై ఒకటి ఒకటి ఎక్కువ
ఇదే నిజం కావచ్చు అని నాకు కూడా అనిపిస్తుంది, ఎందుకంటే సంక్షేమ పథకాల వల్ల.
సంక్షేమ పథకాలు
అదేవిధంగా యాభై నాలుగు పాయింట్ రెండు పర్సెంట్ అతనికి జగన్కు ఉండే ఓటింగ్ శాతం.
జగన్ ఓటింగ్ సార్.
మీరు పురుషులు ఎంతమంది శాతము, మహిళల శాతం అడగచ్చు ఓటింగ్లో.
అవును
మహిళలు అరవై మూడు పర్సెంట్ పైన, పురుషులు నలభై ఆరు పర్సెంట్ పైన, అంటే రెండు కలిపితే యాభై నాలుగు.
అవును యాభై నాలుగు యావరేజ్ చేసి
ఎగ్జాక్ట్లీ సర్వే అండి ఇది. ఎన్నికల దగ్గర పడుతున్న కొద్దీ జగన్కు వచ్చే సీట్ల సంఖ్య పెరుగుతూనే ఉంది.
పెరుగుతుంది.
ఎన్నికల దగ్గర వచ్చేసింది. ఇంకా ఈ ఇప్పటి వరకు వచ్చిన సర్వేలలో తొంభై శాతం పైన వైఎస్ఆర్సీపీకే అనుకూలంగా ఉంది.
అవునండి. అనుకూలంగా ఉంది.
నాకు తెలిసినంత వరకు చెప్తాను. ఆర్పి సర్వే వైఎస్ఆర్సీపీ నూట ముప్పై ఐదు, కూటమి నలభై. థర్డ్ డివిజన్ సర్వే వైఎస్ఆర్సీపీ నూట ఇరవై మూడు, కూటమి నలభై ఏడు. ఎలెసెన్స్ సర్వే వైఎస్ఆర్సీపీ నూట ఇరవై ఏడు, కూటమి నలభై ఎనిమిది. ఆత్మసాక్షి సర్వే వైఎస్ఆర్సీపీ నూట ముప్పై తొమ్మిది, కూటమి ఇరవై రెండు. జన్మ పోల్ వైఎస్ఆర్సీపీ నూట ఇరవై ఐదు, కూటమి యాభై. పోల్ స్ట్రాటజీ గ్రూప్ వైఎస్ఆర్సీపీ నూట ముప్పై, కూటమి నలభై ఐదు.
ముప్పై.
నాగర్ణ సర్వే వైఎస్ఆర్సీపీ నూట ఇరవై తొమ్మిది, కూటమి నలభై ఆరు. రేణుకా పోతినేని జర్నలిస్ట్ ఈమె ఈమె సర్వే నూట తొంభై నాలుగు వైఎస్ఆర్సీపీ నలభై ఒకటి కూటమి.
అవును.
రేస్ సర్వే నూట ముప్పై తొమ్మిది వైఎస్ఆర్సీపీ కూటమి ముప్పై ఆరు. న్యూ సెరీనా సర్వే వైఎస్ఆర్సీపీ నూట నలభై ఒకటి, కూటమి ముప్పై నాలుగు. Jayagopal Diary సర్వే నూట ముప్పై ఏడు వైఎస్ఆర్సీపీ ముప్పై ఎనిమిది కూటమి. భారత్ పొలిటికల్ సర్వే ఈ రోజు వచ్చింది, ఇదే చివరి సర్వే ఉండొచ్చు, ఇదే జరిగిపోయేది కూడా. నూట యాభై రెండు వైఎస్ఆర్సీపీ ఇరవై మూడు ఇంతకుముందు వచ్చిందే వాళ్ళకి వచ్చేది ఏమి రాదు అని చెప్పేసినారు.
సేమ్.
కాబట్టి మీరు ఎన్ని సర్వేల్లో చూసినా తొంభై శాతం పైన జగన్కు అనుకూలంగా ఉంది.
అవును, ఎలక్షన్ దగ్గరికి పెరిగిపోతూనే ఉంది.
ఎలక్షన్ దగ్గర వచ్చే కొద్దీ అతను సీట్లు కూడా పెరిగిపోతానే ఉంది వచ్చేది. ఇది అంటే అందరూ ఈసారి మీ విలువైన ఓటును ఫ్యాన్ గుర్తుపోయి రెండు సార్లు, అంటే ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి నొక్కి జగన్ని మళ్ళీ మన నాయకుడిగా ముఖ్యమంత్రిగా చూద్దాం.
అవును అవును M P. Okay sir, thank you sir.
నమస్తే Manikanta. Please subscribe, send, like, అందరికీ పంపండి. Thank you.